హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sathvi Properties. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు న్యూ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. కన్స్ట్రక్షన్ జరుగుతుంది, వన్ మంత్లో క్లియర్ అయిపోతుందండి. సెకండ్ ఫ్లోరు నార్త్ ఫేసింగ్తో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. మంచి బిల్డర్ గారు కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి గ్రూప్ హౌస్ అండి ఇది. ఫ్లోర్కి రెండు ఫ్లాట్లే ఉంటాయి, రెండు కూడా నార్త్ ఫేసింగేనండి. సెకండ్ ఫ్లోర్ నార్త్ ఫేసింగ్ చూపిస్తున్నాను. కిచెన్ ఏరియా చూస్తున్నారు. రెండు డబుల్ బెడ్రూమ్స్ కూడా విత్ అటాచ్డ్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారండి. ప్లింత్ ఏరియా వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. Common area one fifty S F T అండి. ఓన్లీ బైక్ పార్కింగే వస్తుందండి. ట్వంటీ ఎస్ఎఫ్టీ వస్తుంది. Total S F T nine seventy S F T వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ట్వంటీ టూ స్క్వేర్ యార్డ్స్ అయితే మనకి ల్యాండ్ రిజిస్ట్రేషన్ షేరింగ్ ఇస్తారండి. రిజిస్ట్రేషను అతి తక్కువ బడ్జెట్ అండి. కొత్త ఫ్లాట్ అండి. కేవలం ముప్పై ఐదు లక్షల రూపాయలు ఫ్లాట్ కేవలం ముప్పై లక్షల రూపాయలకే ఓనర్ గారు సేల్స్కి అయితే పెట్టారండి. ఫ్లాట్ నచ్చితే ఇంకా తగ్గించే అవకాశం కూడా ఉంది. మాస్టర్ బెడ్రూమ్ అయితే చూస్తున్నారండి. గొల్లపూడి వన్ సెంటర్ ఏరియాలో న్యూ డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు అతి తక్కువ ధరలోనే మీకు అందుబాటులోకి అయితే వచ్చిందండి. సెకండ్ ఫ్లోర్ నార్త్ ఫేసింగ్తో ఉంటుంది. తూర్పు వైపు ముప్పై అడుగుల రోడ్డు ఉంటుందండి. గ్రూప్ హౌస్ ముందు ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు, ఐదు రోడ్లు పది ఫ్లాట్లు మాత్రమే ఉంటాయండి. బ్యాంక్ లోన్ వస్తుంది. మిగతా వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. నాకు నమస్కారం. Thank you.